పలు నిష్టలతో దీక్ష వహించి ఆ స్వామి సన్నిధానానికి వెళ్తూ ఆ ఇరుముడిలో ఇరుముడు నెయ్యి కింద ఆ స్వామికి వేస్తాం. ఇదే నెయ్యిని తీసుకెళ్ళి
స్వామి
శరణమయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు.
అయ్యప్ప నీకు నెయ్యాభిషేకమే అయ్యప్ప.
నీకు భస్మాభిషేకమే అయ్యప్ప.
అయ్యప్ప నీకు తేనాభిషేకమే.
అయ్యప్ప.
స్వామి కొండయ్యప్ప.
స్వామి పున్నయ్యప్ప శరణమునయ్యప్ప, స్వామి పున్నయ్యప్ప స్వామి శరణము శరణమునయ్యప్ప, శరణము శరణమునయ్య శరణమునయ్యప్ప, స్వామి పున్నయ్యప్ప స్వామి శరణం శరణం స్వామి పున్నయ్యప్ప స్వామి శరణం శరణమునయ్యప్ప స్వామి శరణం.
స్వామి శరణం. మరి ఈ రోజున చింతాడ శ్రీనివాస్ గారి గృహమునందు స్వామి అయ్యప్ప వారి సంకీర్తన, అలాగే వచ్చిన భక్తులు అందరికీ కూడా అల్పాహారం ఏర్పాటు చేయడం అయింది. మరి ఇందిరమ్మ కాలనీలో ఏ పూజలు జరగాలన్నా ఏం చేయాలన్నా కూడా ముందుండేది మన చింతాడ శ్రీను, అలాగే నాగలక్ష్మి దంపతుల వారు, అలాగే వాళ్ళ అబ్బాయి ప్రసన్న కుమార్ గారు, అందరూ కూడా చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్తీక మాసంలో ఈ భజన కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా సంతోషకరం. అలాగే ఈ ఇందిరమ్మ కాలనీ ప్రజలందరికీ కూడా చాలా శ్రేయస్కరం అని చెప్పి మేము భావిస్తున్నాం. అలాగే వారిని వారి కుటుంబాన్ని ఆ ఆ అయ్యప్ప స్వామి వారు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ, మరి ఇటువంటి కార్యక్రమాల్లో ముందుండటం ఆయనకి కొత్త ఏం కాదు.
అయ్యప్ప. ఈరోజు పన్నెండవ వార్డు భీమవరంలో మా స్వగ్రామం నందు మన ఆమదాలపల్లి శ్రీనివాస్ గురుస్వామిచే పడిపూజ కార్యక్రమం చేపట్టారు. ఈ ఈ అభిషేకం కూడా చేశారు. ఈ పడిపూజ కార్యక్రమానికి భక్తులు, శివస్వాములు, అలాగే మావుళ్ళమ్మలు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్క స్వాములకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ పడిపూజ కార్యక్రమం మా గురుస్వామి గారైన ఆమదాలవలస శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. వారికి, అలాగే మన రాజశేఖర్ గారికి, అలాగే మన సాయి, కొంతమంది స్వాములందరికీ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలుపుకున్నాను. అలాగే పనిస్వామి గారికి వీళ్ళందరికీ కూడా పనికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం నమో శివాయ. నమో వెంకటేశ. స్వామియే శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరం చింతా శ్రీనివాస్ గారు స్వామి గోవిందమాల వేసుకుని ఎంతోమందికి ఆదర్శంగా చూపిస్తూ మన హిందుత్వాన్ని ముందుకు నడిపిస్తూ, అలాగే మా గురుస్వామి మా డాక్టర్ శ్రీని స్వామి గారు బృందంలో ప్రతి ఒక్క సంవత్సరం కూడా చాలా అద్భుతంగా అయ్యప్ప స్వామి భజనలు కానీ శివ భజనలు కానీ ఎంతో వైభవంగా చేయడం జరుగుతుంది. అలాగే చింతా శ్రీని గారు ప్రతి సంవత్సరం ఎంతోమంది స్వాములకి అల్పాహారాలు భిక్షలు పెట్టి ఆదర్శభావంగా నిల నిలుస్తూ, అలాగే ఆ మాత కూడా ఈ సంవత్సరం గోవిందమాల వేయడం జరిగింది. అలాగే వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి కూడా మాల వేసి ఈరోజు ఇంత గొప్పగా భజన బృందం ఆధ్వర్యంలో ఈ శివభజన, అయ్యప్ప స్వామి భజన, వెంకటేశ్వర స్వామి భజన చేయడం జరిగింది. అతి త్వరలో కూడా ఇంకో భజన చేసి అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. నమో వెంకటేశాయ, నమో శ్రీనివాసాయ.